ఒక ఎనిమిదేళ్ల చిన్నారి గౌరీ తన తల్లితో ఎంతో ఆనందంగా జీవించేది. అమ్మ చేతితో తినిపించేది, పాటలు పాడేది, కథలు చెప్పేది. జీవితం సంతోషంగా గడిచింది. కాని ఓ రోజు అమ్మ ఆకస్మికంగా చనిపోయింది. ఆ వెలుగు ఆగిపోయింది. అమ్మ లేకపోయినా తాతయ్య వచ్చాడు. చిన్నారిని తన ఒడిలోకి తీసుకున్నాడు. గౌరీకు తాతే ఇప్పుడు ప్రపంచం అయ్యాడు. కొన్నాళ్లు గడిచాక తాతయ్య చిన్నారిని పిలిచి, గౌరీ, నీ మొదటి తల్లి, ఇప్పుడు వచ్చిన అత్తయ్య మధ్య ఏమైనా తేడా కనిపిస్తుందా అని అడిగాడు. చిన్నారి అమాయకంగా నవ్వుతూ, ఓ తేడా ఉంది తాతయ్య అంది. తాత ఆశ్చర్యంతో, ఏంటి గౌరీ, ఏ తేడా ఉందమ్మా అని అడిగాడు. బాలిక చిరునవ్వుతో, నీవు అత్తయ్య ఇద్దరూ నిజం చెబుతారు తాతయ్య, కాని నా తల్లి మాత్రం అబద్ధాలు చెబుతుండేది అని చెప్పింది. తాత ఆశ్చర్యంగా, అబద్ధాలు చెబుతుందా? నిన్ను బాగా చూసింది కదా మీ అమ్మ అని అన్నాడు. అవును తాతయ్య, నేను ఏడుస్తుంటే అమ్మ చెబుతుండేది, ఏడిస్తే తినిపించను అని. కాని తర్వాత తానే నన్ను ఒడిలో కూర్చోబెట్టి కన్నీళ్లని తుడుచుతూ చేతితో తినిపించేది. కాని ఇప్పటి అత్తయ్య ఆ మాట చెబుతుంది, కాని నిజంగానే తినిపించదు తాతయ్య. ఆ మాటలు విని తాతయ్య చాలా బాధపడ్డాడు. అమ్మ ప్రేమ ఎంత గొప్పదో మాటలతో చెప్పలేం, మనసారా అర్థం చేసుకోవాలి.